ఆదికాండము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతు అను ముగ్గురు కుమారులు నోవాహు కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. దేవుడు సంతాపము నొందాడో తెలుసా? ప్రజలను చూసినప్పుడు వారు దుష్కార్యముల చేత నింపబడి ఉండినప్పుడు దేవుడే బాధపడుతున్నారు వారిని బట్టి. మీ జీవితాల్లో ఎక్కడైనా చెడు నడత మీలో ఉన్నట్లయితే మీ చుట్టూ ఉన్నవారే కాదు, మీ కుటుంబ సభ్యులే కాదు, దేవుడే నీ ప్రవర్తన బట్టి, నీ చెడు ప్రవర్తన బట్టి, నీ దుష్కార్యములను బట్టి దేవుణ్ణి కూడా బాధ పెట్టే జీవితమును కలిగి ఉంటా, చెడ్డ జీవితము కలిగి ఉంటా. నీ తల్లిదండ్రులు ఏనాడు వారికి నీవు జన్మించినందుకు వారు బాధపడకూడదు. దేవుడు నిన్ను సృష్టించినందుకు దేవుడు ఏ రోజు సంతాపము నొందకూడదు. అయ్యో, ఇటువంటి వ్యక్తి కోసమా నేను రక్తము కార్చింది, ఇటువంటి వ్యక్తి కోసమా నేను ప్రాణం పెట్టింది, ఇటువంటి వ్యక్తి కోసము చివరి రక్తబొట్టు వరకు నేను కార్చింది. అర్థం చేసుకోండి, ఏనాడు మనల్ని బట్టి దేవుడు బాధపడకూడదు. అట్టి రీతిలో మనము జీవించాలా. చెడు వ్యసనాల జోలికి వెళ్ళవద్దు అంటున్నాడు దేవుడు. అపవిత్రత జోలికి వెళ్ళవద్దు అంటున్నాడు. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు గనక మనము పరిశుద్ధత కలిగి జీవించాలా, పవిత్రతను కలిగి జీవించాలా. అసూయ, ద్వేషము, మచ్చరము యేసయ్యకి ఇష్టం లేదు. శత్రువుల సహితము ప్రేమించమంటున్నాడు మన మంచి యేసయ్య. ఆ రీతిగానే అదే మార్గంగా చూపించాడు మనకి ఈ లోకంలో. భయంకరంగా కొరడాలతో కొడుతూ ఉంటే వారు ఏమి చేయుచున్నారో వారు ఎరుగరు గనుక వారిని క్షమించమన్నాడు యేసయ్య. అదే మార్గమును చూపించారు. ఆ మార్గంలోనే ప్రతి ఒక్కరూ ప్రవేశిస్తే, ఆ మార్గాన్నే వెంబడిస్తే తుదకు మనము నిత్య జీవానికి వారసులమగుతాం, పరలోకానికి వారసులగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మీ జీవితాలు ఎలా ఉన్నాయి? మీ జీవితాలని బట్టి యేసయ్యను బాధ పెట్టే జీవిత విధానం మీలో ఉందా? ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకొని, అలాగనే మీ జీవితాలను బట్టి మీ తల్లిదండ్రులు కన్నీరు కారుస్తున్నారా? వారిని బాధ పెట్టే జీవిత విధానం మీలో ఉందా? వారిని ఇబ్బందులు పాలు చేసే విధముగా మీ జీవితాలు ఉన్నాయా? చూడండి, ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీవు ఈ లోకంలో దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుమా. Honour your parents. మీ యొక్క తల్లిదండ్రులను మీరు సన్మానించాలా. ఇది ఒక ఆజ్ఞగా ఇవ్వబడింది. ఈరోజు చాలామంది జీవితాల్లో తల్లిదండ్రులకు లోబడే విధముగా లేరు, తల్లిదండ్రుల మాటను సన్మానించేవారిగా లేరు.
మనమందరము కూడా మన తల్లిదండ్రులను సన్మానించేవారిగా ఉండాలా, వారిని ప్రేమించేవారిగా ఉండాలా, వారిని పట్టించుకునేవారిగా ఉండాలా. అలాగనే కుటుంబంలో నీ జీవితము ఎలా ఉంది? నీ జీవితాన్ని బట్టి నీ భార్య నీ భర్త సంతోషపడేవారిగా ఉన్నారా? ప్రతి నిత్యము నీ జీవితాన్ని బట్టి వాళ్ళు దుఃఖిస్తున్నారా? కొన్నిసార్లు చెడు అలవాట్లు కలిగిన వారు, చెడు వ్యసనాలు కలిగిన వారు, వ్యభిచారపు మనసు, తాగుడు వ్యసనం ఈ కలిగిన వారు వారి కుటుంబం అంతటికి నరకాన్ని చూపిస్తారండి. చెడు వ్యసనాలు కలిగిన వారు, బలహీనతలతో బంధించబడిన వారు వారి కుటుంబానికి చేదుని మిగులుస్తారు. చెడుతనమును కలిగిన వారు వారి కుటుంబానికి దుఃఖమేక నరకం ఎట్లుంటుందో చూపిస్తారు. ఎంతమంది స్త్రీలు నన్ను కలవడానికి వచ్చినప్పుడు నోట్లో నుంచి మాట రాదండి, ఏడుస్తూనే ఉంటారు. ఏంటంటే వారి భర్త ఎప్పుడు తాగుతూనే ఉంటాడమ్మా, భయంకరమైన వ్యసనమమ్మా. మీరు అనుకుంటున్నారా వ్యసనము వ్యసనము అదొక అలవాటు నాకు, వ్యభిచారపు మనసు ఒక అలవాటు, అపవిత్రమైనవి చూడడం ఒక అలవాటు, తాగుడు వ్యసనం ఒక అలవాటు. అలవాటు కాదు, దురాత్మ. దురాత్మ పట్టకపోతే వాటి జోలికి ఎవరూ వెళ్ళరు. ఫస్ట్ దురాత్మ పడితేనే వాటి వైపు చూస్తారు, వాటిని స్నేహిస్తారు. మీ జీవితం అంతా నాశనము చేస్తాడు దుష్టుడు. అది బలహీనత కాదు, అది అలవాటు కాదు. దుష్టాత్మతో నింపబడినప్పుడు ఆ దుష్టుడు మిమ్మలను భయంకరంగా చెడు వాటికి బానిసలను చేస్తాడు. ఎందుకు ఆ దెయ్యం నిన్ను పట్టింది? ఎందుకు ఆ దురాత్మ పట్టిందో తెలుసా? నిన్ను నరకపు పాలు చేయడానికి. ఎందుకు నిన్ను బంధించేశాడు చెడు అలవాట్లో? ఎందుకు చెడు ప్రవర్తనలో నిన్ను బంధించాడు దురాత్మ? ఎందుకో తెలుసా? తద్వారా నిన్ను నరకానికి తీసుకెళ్ళాల. అందుకే ఆ దురాత్మ పట్టింది. క్రీస్తును ప్రేమించేవారు క్రీస్తు యందు భయము భక్తి కలిగి జ్ఞానము కలిగి ప్రవర్తిస్తారు. ఏది చెడో ఏది మంచో మనకి బాగా తెలుసు. చాలామంది చెడు ప్రవర్తన కలిగి చెడు కార్యములు చేసి ఒక మాట అంటారు, నాకు తెలియలేదు, నాకు ఏం చేస్తున్నానో తెలియక చేశాను అని అంటారు. నీకు తెలియక చేయడంలా, నీకు తెలిసే చేస్తున్నా, తెలిసే బంధకంలోనికి వెళ్తున్నా, తెలిసే బలహీనతను ప్రేమిస్తున్నా. ఎందుకు అనంటే మన దేవుడు మట్టితో మనిషిని చేసి నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా మనిషి జీవాత్మ ఆయను. నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా ఆ జీవాయువు ఏమిటో తెలుసా? మంచి చెడులను గ్రహించే ఆత్మ. మన నాసికా రంధ్రములకు జీవాయువు అంటే జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మతో మనమున్నాం.
ఏది మంచో ఏది చెడో మనకి బాగా తెలుసు. తెలియదు అంటే కాదు, ఖచ్చితంగా మనకి తెలుసు. చెడేంటో తెలుసు, మంచేంటో తెలుసు. అందుకే దేవుడు ఆదాము హవ్వను ఏదైనా తోటలో పెట్టినప్పుడు ఆ ఫలము తినవద్దు అని చెప్పి వారిని విడిచిపెట్టేశాడు. పరలోకమందున్న తండ్రి ఒక మాట చెప్పి వారికి ఎందుకు విడిచిపెట్టాడు? వారు తింటారని తెలిస్తే ఒక గొలుసుతో కట్టేసేవచ్చు కదా, ఒక చెట్టుకి ఒక తాడుతో కట్టేయవచ్చు కదా. దేవుడు మనుషులందరికీ స్వేచ్ఛనిస్తాడు. కానీ ఆయన మాట ప్రకారం మనము జీవించకపోతే ఆ స్వేచ్ఛే నరకానికి చేరుస్తుంది నిన్ను. దేవుడు మాట చెప్తాడు, స్వేచ్ఛనిస్తాడు. ఆ మాటకు మనం భయపడి జీవించాల, ఆ మాటకు మనం కట్టుబడి జీవించాల, ఆ మాటకు సంపూర్ణ విధేయతను కనపరచాలి. ఏ మాత్రం మన జీవితంలో నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే ఈ లోకంలో శాపగ్రస్తులు అవడమే కాదు, పరలోకాన్ని పోగొట్టుకుంటాం, తద్వారా నరకానికి చేరవలసి వస్తుంది. అంత్య దినాల్లో అపాయకరమైన రోజుల్లో మనమున్నాం. రాకడ సమయం ఏ సమయంలోన్నా మనం ఎదుర్కోవలసిన పరిస్థితి. జ్ఞానము కలిగినటువంటి వారిగా, బుద్ధిగల కన్యకల వలె మీ జీవితాలను పదిలపరుచుకుంటారో, పరలోకానికి చేరే విధముగా సెట్ చేసుకుంటారో, లేకపోతే బుద్ధిహీనత కలిగి మీ జీవితాలు నాశనం చేసుకుంటారో మీ చేతుల్లో ఉంది. ఇక్కడ భూలోకమంతా చెడు ప్రవర్తనతో ఉన్నప్పుడు వారందరినీ బట్టి దేవుడు బాధపడుతున్నాడు. వారందరూ నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలో అంట ఒకనిపై దేవుని దృష్టి నిలిచింది. యథార్థవంతులను బలపరచుటకు యెహోవా దృష్టి భూలోకమంతా సంచారము చేస్తూ ఉంది. ఎటువంటి ప్రళయం వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చినా ఆయన నీతిమంతులను మర్చిపోయే దేవుడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. నోవాహు నీతిపరుడు. ఎవరు ఆ నీతిపరుడు అనంటే, నీతి అంటే ఏమిటి? అందరూ నీతిపరులా? బాప్తిసం తీసుకున్న వారందరూ నీతిపరులా? దేవుని నమ్ముకున్న వారందరూ నీతిపరులా? దేవుని మాట ప్రకారము జీవించడమే నీతి. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన ఆజ్ఞలను బట్టి జీవించువాడు నీతిపరుడా. అదే నీతి. మన జీవితంలో ఎంతమంది దేవుని మాటలను బట్టి మనం జీవిస్తున్నాం ఒకసారి ప్రశ్నించుకోవాలా? ఏ రీతిగా ఉంది మన జీవిత విధానం? కనుక దేవుని మాట ప్రకారము జీవించే నోవాహుని ఆయన విడిచిపెట్టవలా. భయంకరంగా భూలోకమంతా ప్రళయం వస్తుంటే, ఆ జల ప్రళయంలో వారు చనిపోయే పరిస్థితికి దిగజారిపోయి ఉంటే నీతి పరుణ్ణి మాత్రం దేవుడు మర్చిపోవడంలా. ఈరోజు మీ జీవితంలో రాకడ సమయంలో నీతిపరుడుగా కనపడే విధముగా, నీతి పరురాలుగా కనపడే విధముగా మీ జీవితాలను సరిచేసుకోండి. ఏ కోణంలో దేవునికి ఇష్టం లేనటువంటి విధముగా మీ ప్రవర్తన ఉందో, మీ క్రియలు ఉన్నాయో వాటిని విడిచిపెట్టండి. ప్రభు వైపు చూడండి, ప్రభుని ఆశ్రయించండి. ప్రభు పాదాల చెంత ప్రతి పాపాన్ని ఒప్పుకొని ఆయన మాటను వెంబడించండి. పరలోకపు వారసులుగా ఇహలోకములో జీవించండి. నీతిపరుడైనటువంటి నోవాహు తను రక్షించుకున్నాడండి. తన కుమారుల్ని, కోడలను రక్షించుకున్నాడు, తన భార్యను రక్షించుకున్నాడు. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు వారి కుటుంబాలను రక్షించుకుంటారు. దేవుని మాట ప్రకారము మీరు జీవించినట్లయితే మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీ జీవితాలు ఉంటాయి. పాపాన్ని విడిచిపెట్టేసుకొని ప్రభు వైపు చూస్తూ నోవాహు వలె యథార్థత కలిగి న్యాయపరమైనటువంటి జీవితం, నీతి కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగాల. దేవుడు నోవాహుని, నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. భయంకరమైన పరిస్థితుల్లో జ్ఞాపకం చేసుకున్నాడు. రాకడ సమయంలో దేవుడు మన మధ్యకు వస్తున్నప్పుడు బుద్ధిహీనులందరూ విడిచిపెట్టబడతారు, బలహీనులు విడిచిపెట్టబడతారు, బంధకానాల్లో బలహీనతల చేత ఏడవపడుతున్న వారు విడిచిపెట్టబడతారు, పాపపు ఈచలతో భయంకరమైన జీవితము కలిగిన వారు విడిచిపెట్టబడతారు. ఆ సమయంలో నిన్ను దేవుడు జ్ఞాపకము చేసుకొని నోవాహు ఓడలో నిన్ను ఎక్కించాలంటే, పరలోకానికి నిన్ను చేర్చాలంటే నిర్దిష్టమైన గురి కలిగి ఈరోజే ఈరోజే మీ మార్గాలను చక్కపరుచుకోవాలా, మీ జీవితాలను దేవునికి అంగీకారంగా మలుచుకోవాలా. ఇంకా కక్షలేనా, ఇంకా పగల, ఇంకా ఒరవలేని స్థితి, ఒకరి మధ్య ఒకరికి భార్యాభర్తలకు నమ్మకం లేని స్థితి, అనుమానాల, అజ్ఞానంతో కూడిన జీవితాల, జాగ్రత్త, ఇంకా సమయం లేదా. దేవుని కోసం మనం సిద్ధపడాలా. ఆనాడు నోవాహు సిద్ధపడి ఉన్నాడు, నీతిపరుడుగా ఉన్నాడు. ప్రభువుని ఎదుర్కొనుటకు ప్రభు యొక్క ఉగ్రత దినము వచ్చినప్పుడు నోవాహు నీతిపరుడుగా కనిపించాడు. ఆ రీతిగా నీతిపరుడుగా కనిపించినప్పుడు నోవాహుతో చెప్తున్నాడు, ఓడ సిద్ధపరచుకో, నీవు సమస్తాన్ని కాపాడుకోవాలా, నీ కుటుంబమే కాదు జంతువులు సమస్తాన్ని నువ్వు కాపాడాలా. నోవాహు దేవుడు ఎలా చెప్తే అలా ఓడను సిద్ధపరిచాడు. నోవాహు నోవాహు కుటుంబం ఒక్కటే రక్షించబడింది. ఆ భయంకరమైనటువంటి భూలోకం అంతా అండి, నేను చెప్తున్నది ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఒక దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచమంతటిలో భూలోకమంతా కొట్టుకుపోయింది. చాలామంది అంటారు మనుషులు ఎక్కడి నుండి వచ్చారో తెలియదు, మనం ఏ తరం నుండి వచ్చామో తెలియదు. చాలామంది అంటారు మీరేమన్నా ఆ దేశానికి చెందిన వాళ్ళ, ఈ దేశానికి చెందిన వాళ్ళ.
ఆ దేశానికి చెందినప్పుడు ఆ దేవుణ్ణి మీరు ఎందుకు నమ్ముకుంటున్నారు? ఆ దేవుని యొక్క మార్గంలో మీరు ఎలా నడుస్తున్నారు? అందరూ నోవాహు సంతతి నుండే వచ్చిన వారు. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో సంచరిస్తున్న మనుషులందరూ షేము, హాము, యాపేతు అనే ముగ్గురు కుమారుల నుంచి వచ్చిన తరములు మాత్రమే మనమందరము. నోవాహు సంతతి వారమే మనమందరము. నోవాహు సంతతి వారు, ఆ తరము వారు ఒక బాబేలు గోపురాన్ని కట్టి మనము ఎక్కడికి చెదిరిపోకుండా ఒక గోపురాన్ని కట్టుకొని మనము ఒకే భాష ఒకే మాటగా మనం పేరు సంపాదించుకుందాం అని అనుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు, పరమ తండ్రి బాబేలు గోపురాన్ని చూడడానికి వచ్చినప్పుడు ఒకే భాష ఉందంట, ఒకటేగా ఉన్నారంట, బాబేలు గోపురంలో ఉన్నారు. అయితే ఆ తరము వారందరినీ భూలోకమంతటా చెదరగొట్టాడు దేవుడు. వారి భాషలన్నీ కూడా తారుమారు చేశాడు, తారుమారు చేశాడు. బాబేలు గోపురం దగ్గర నుంచి మనుషులు రకరకాల భాషలతో చెదిరిపోయారు, రకరకాలైన పరిస్థితుల్లో చెదిరిపోయారు. కనుక అందరూ నోవాహులో నుంచి వచ్చినటువంటి షేము, హాము, యాపేతు అను కుమారులు, ముగ్గురు కుమారుల యొక్క తరములు మాత్రమే భూలోకమంతా నిండి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. నీతిమంతుణ్ణి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. దేవుని మాటకు లోబడి జీవించే వారిని దేవుడు మర్చిపోడు. చాలామంది జీవితంలో ఆత్మీయులుగా ముందుకు సాగుతున్నప్పుడు చాలా ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉంటారు. నేను ఆత్మీకంగా ముందుకు సాగుతున్నా, నేను ఒక ప్రార్థనా పరులుగా ముందుకు సాగుతున్నా, యథార్థమైన జీవితము కలిగి నేను రోషము కలిగి ముందుకు సాగుతున్నా, నా చుట్టూ ఉన్నవారు నన్ను అర్థం చేసుకోరు, దేవుని దృష్టిలో నేను అంగీకారంగా ఉన్నా, నా చుట్టూ ఉన్నవారు నా గురించి విపరీతంగా మాట్లాడుకుంటారు, ఏదేదో ఊహించుకుంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుకుంటారు అని బాధపడుతున్నావా? దేవుడు నీతో ఒక మాట చెప్తున్నాడా? చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడుకున్నా నీ ఆత్మీయత చెక్కు చెదరకూడదు. నీవు నమ్మినటువంటి దేవుని మాట మాట ప్రకారమే ముందుకు సాగు. ఉప్పెన లాంటి సమస్యలు వచ్చినా ముందుకే సాగు. భక్తిహీనుల మాటకు భయపడవద్దు, తల వంచవద్దు. ఈ లోకానికి తల వంచే ప్రవర్తన నీ జీవితంలో ఉండవద్దు. ప్రభు వైపే చూస్తూ ముందుకు సాగు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిందించారో, ఎవరు నిన్ను తృణీకరించి మాట్లాడారో వాళ్ళని నీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తానంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు మిమ్మల్ని ఎంత భయంకరముగా దిగజార్చినా, ఎంతగా మిమ్మల్ని వ్యతిరేకించినా, ఎంతగా తృణీకరించినా ప్రభు యందు మనము జీవించేవారిగా ఉండాల. దేవుని పాదాల దగ్గర ప్రతి విషయంలో గురి కలిగి మనము జీవించాల. ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా, ప్రతి ఆత్మీయులకు ఒక రోజు ఉంది. వారి మారా అనుభవాన్ని మధురంగా మార్చే రోజు ఒకటి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మీయుల జీవితంలో వారి కన్నిటిని నాట్యముగా మార్చే రోజు ఒకటి ఉంది. ఆ రోజు తప్పక దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నోవాహు జీవితంలో కలిగి ఉన్నటువంటి యథార్థత, దేవుని అందలి నమ్మకము, దేవుని మాటకు విధేయత కనపరిచే జీవితము నోవాహుని విడిచిపెట్ల. ఒక రోజు వచ్చింది, నోవాహుని నోవాహు కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని ప్రళయములో అందరూ చనిపోయిన సమయంలో వారిని బ్రతికించారు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. మీ జీవితాల్లో నీతిని ఎక్కడ విడిచిపెట్టవద్దా. దేవుని ఆజ్ఞలను గైకొనుటయే నీతి. దేవుని మాట ప్రకారము జీవించడమే నీతి. యథార్థతను విడిచిపెట్టొద్దు. ఎవరు ఏది మాట్లాడుకున్నా మన ఆత్మీయతలో మనం తొట్టిల్లిపోవడానికి వీల్లేదు. మనము యేసయ్యను బట్టే జీవిస్తూ ముందుకు సాగాల. లోయలు మన ఎదుట వస్తాయి, భయంకరమైనటువంటి కొండలు ఎక్కవలసి వస్తుంది, గచ్చ పొదల మీద నడవలసి వస్తుంది, ముళ్ళ మార్గం మీద నడవలసి వస్తుంది. కానీ ప్రభువుని బట్టే అడుగులు వేస్తూ ముందుకు సాగాల. దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఒకరోజు మన జీవితాన్ని ఖచ్చితంగా ఆయన సంరక్షిస్తాడు. అనేక మంది మధ్య మనల్ని ఆశీర్వదించి దీవించి హెచ్చించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ సోలిపోవద్దు, కృంగిపోవద్దు. ఆనాడు ఆ భూజనులందరూ ఇష్టానుసారంగా జీవిస్తే, చెడు తలంపులతో చెడు జీవితంతో జీవిస్తుంటే నోవాహు తన ఆత్మీయతను కాపాడుకున్నాడు, తన జీవిత విధానాన్ని కాపాడుకున్నాడు, తన యథార్థతను కాపాడుకున్నాడు. దేవునితో సహవాసము చేశాడు, దేవునితోనే నడుచుకుంటూ ముందుకు సాగాడు. ఒక రోజు వచ్చింది, దుష్టుని పేరట జీవించిన వారందరూ కూడా ప్రళయంలో నశించిపోయారు, కనపడకుండా పోయారు. కానీ నోవాహు జీవితము దేవుడు జ్ఞాపకము చేసుకొని నోవాహుని, నోవాహు ఇంటి వారిని రక్షించాడు. ఆ నోవాహు నుంచే భూలోకమంతా ప్రజలు విస్తరించారు. ఈరోజు మంచి తీర్మానం తీసుకుంటారా? యేసయ్యా, నిన్ను కలిగి జీవిస్తానయ్యా. ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా, ఎవరు నన్ను ఇష్టపడినా ఇష్టపడకపోయినా, ఎవరు నన్ను నాయన యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా, యేసయ్యా నిన్ను మాత్రం నేను విడిచిపెట్టనయ్యా. నీవు నన్ను నడిపించే దేవుడవు, నన్ను రక్షించే దేవుడవు, నన్ను విమోచించే దేవుడవు నాయనా.
యేసయ్యా, నీ పాదాల దగ్గర నీతో సహవాసము చేస్తాను, నీతో నీ మాటతోనే ముందుకు సాగుతాను నాయన. ఎవరైతే తీర్మానాలు తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుత కరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, వ్యసనములు, దుష్ట ప్రవర్తన యేసు నామములో అగ్నితో కాల్చి వేస్తున్నాము దేవా. సంపూర్ణ విడుదలను ప్రకటిస్తుండగా యేసు నామంలో విడుదల ప్రభువా, యేసు నామంలో విమోచనను మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. నా ప్రియమైన యేసయ్య, మీ గాయపడిన హస్తంతో ఒక్కొక్కరిని ముట్టండి. పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపజేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. రాకడ సమయంలో ఎత్తబడే సంఘముగా కల్వరి టెంపుల్ని ముద్రీకరించండి. ప్రతి ఒక్కరూ రక్షణ వస్త్రాన్ని ధరించుకున్న వారిగా, పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన వారిగా నిన్ను ఎదుర్కొన్నట్టుకు కృప చూపించవలసిందిగా కోరుచున్నాము తండ్రి. ప్రతి కుటుంబము నాయన నీ ప్రేమ చేత, నీ సమాధానము చేత, నీ సంతోషము చేత కట్టబడాలి నాయన. అట్టి కృపను అనుగ్రహిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. గర్భఫలము లేని వారికి గర్భఫలమును అనుగ్రహించండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి అట్టి భయంకరమైనటువంటి బంధకము నుంచి యేసునామములో విడుదల చేస్తున్నందుకు వందనములు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగముల చేత తృప్తిపరచండి ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ వస్త్రాన్ని ధరింపచేయండి అయ్యా. ప్రతి కుటుంబం చుట్టూ కంచి వేసి కాపాడే నీ కాపుదల భద్రత మెండుగా అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.